ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఇవాళ మన భగవద్గీత శ్లోకం చతుర్థో అధ్యాయం జ్ఞానకర్మ సన్యాస యోగంలోని 18వ శ్లోకం. కర్మణ్యకర్మ యః పశ్యేత్ అకర్మణి చ కర్మ యః స బుద్ధిమాన్ మనుష్యేషు సయుక్తః కృత్స్న కర్మకృత్. ఈ శ్లోకానికి అర్థం, ఎవరు కర్మలో అకర్మను, అకర్మలో కర్మను గమనించగలరో ఆ మనిషి నిజమైన బుద్ధివంతుడు. అతడే యోగి. అతడే సమస్త కర్మలను చేసిన వాడని చెప్పబడతాడు. నిష్కామంగా పనిచేయడం అంటే కర్మలో అకర్మ. కోరికలతో ఏమీ చేయకపోవడం అంటే అకర్మలో కర్మ. Wise person is one who understands the real meaning of work, that selfless action is not binding, but desire driven laziness is also action. దీని ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, బయటికి పనులు చేస్తున్నా కూడా ఫలితం కోసం ఆశ లేకుండా చేస్తే అది నిజానికి పనిగా లెక్కించబడదు, అకర్మ. అలాగే బయటికి ఏమి చేయకపోయినా మనసులో కోరికలు, ఆశలు, ఆలోచనలు ఉంటే అది నిజానికి పని చేసినట్టే, కర్మ. ఈ నిజాన్ని అర్థం చేసుకున్న వారే నిజమైన జ్ఞానవంతులు. మనమందరం భగవద్గీతను చదివి, విని, జ్ఞానాన్ని పెంచుకొని ధర్మాన్ని కాపాడుకుందాం. ధర్మో రక్షతి రక్షితః.